అందరికీ నమస్కారం. Welcome to our channel. వైసీపీకి మరో బిగ్ షాక్. అయితే ఈ అంశంపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ దుర్గా వడ్లమాని. మేడంని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు కూడా జగన్కి జై కొట్టినటువంటి నాయకులు ఎన్నికల తర్వాత జగన్ మాకు వద్దు, ఆ పార్టీలో మేము ఉండలేమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
అంటే ఇప్పుడు వరుసగా ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు కదండి, ఎందుకు వెళ్ళిపోతున్నారు? వైసీపీలో జగనన్న జగనన్న అనుకుంటూ ఆయన చుట్టూ తిరిగి ఇంకా జగనే మా ప్రాణం, జగన్ లేకపోతే మేము లేము అన్న వాళ్ళందరూ కూడా ఈరోజు సైలెంట్ అయిపోయారు చాలామంది. ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, తర్వాత పేర్ని నాని మళ్ళీ ఈ మధ్యన కనిపించట్లా, రోజా, బొత్స ఎవ్వరూ మాట్లాడటంలా. అసలు రోజా అయితే ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి నా సొంత అన్నన్నట్టు మాట్లాడి, ఆవిడ మాట మాట్లాడితే కెమెరా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడిని తిట్టడం కానీ, లోకేష్ని తిట్టడం కానీ, Pawan Kalyan ని తిట్టడం కానీ మొన్న కూడా మనం చూసాం. ఇది వరదలప్పుడు కూడా 4 రోజులు పోయాక వచ్చి మాట్లాడింది. అయితే ఈ బాలినేనికి ఎందుకు షాక్ తగిలింది, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే, మాక్ ఈవీఎంలు అడిగారు కదా ఆయన. మాక్ అడిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుంది, కానీ వాళ్ళు చేసిన దానికి ఈయన సంతృప్తి చెందలేదు. మాకు ఆ స్లిప్స్ కూడా పెట్టి ఆ రకంగా కావాలి అంటే అది కుదరదు పొమ్మంది. ఏమైందంటే అసలు బాలినేని విషయంలో మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి బాగానే ఇంపార్టెన్స్ ఇచ్చారు ఒకటి. రెండోది అసలు ఒంగోలులో ఇతనికి ఒక్కడికే మేబీ పాత వాళ్ళలో అంటే ప్లేస్ మార్చకుండా ఇచ్చింది మీరు చాలా 88 మందికి ఎంతమందికో కొత్త వాళ్ళకి ఇచ్చాడు ఆయన.
బాలినేనికి.
కొంతమందిని మీ వాళ్ళ స్థానాలు మార్చేశాడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి అట్లాగా. కానీ ఆ రకంగా కాకుండా బాలినేనికి ఈయన ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇచ్చినా కూడా బాలినేని ఓడిపోవడం అనేది బాలినేని తట్టుకోలేకపోయాడు. రెండోది ఎలక్షన్స్ క్యాంపెయిన్లో కూడా ఆయన ఒక వాలంటీర్ని తీసుకుని వెళ్ళి అక్కడ గొడవలు జరిగాయి కదా. ఆ తర్వాత కూడా చాలా ఆయన ర్యాష్గా బిహేవ్ చేశాడు. అంటే బాలినేని ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే డెఫినెట్గా వైసీపీ వస్తుంది, మనం ఎలా ఉంటే ఏంటి రెచ్చిపోయినా ఏం పర్వాలేదు అనుకున్నాడు. కానీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని వీళ్ళు మర్చిపోయారు. ప్రజలు ఆల్రెడీ కోపంగా ఉన్నారు, ప్రజలు మన విధానాలు నచ్చలేదు, మన బిహేవియర్ నచ్చలేదు అనే విషయాన్ని వీళ్ళెవరూ కూడా తెలుసుకోలేకపోయారు. దానివల్ల ప్రజలు ఓటమిని ఇచ్చారు. 15,000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు ఆయన, 15,000 చిల్లరేమో. కాబట్టి ఇప్పుడు ఈ మాక్ ఈవీఎం ద్వారా ఆయన్ని మళ్ళీ గెలుస్తానని అనుకున్నాడేమో, సో అదొకటి జరగలేదు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు మొన్న. మాట్లాడినప్పుడు మరి ఈయన సలహా ఏమిచ్చాడో ఆయన ఏం వినలేదో మనకు తెలియదు. సో దాంతో ఈయన కోపంగా లేచి నేను ఇంకా పార్టీ నుంచి వెళ్ళిపోతాను 1-2 రోజుల్లో అని నిర్ణయం చెప్పేసి వచ్చాడు. వచ్చాక ఇప్పుడు ఆయన సన్నిహితులు చెప్పటం ఏంటంటే ఇవాళ రేపట్లో ఆయన రిజైన్ చేస్తారు పార్టీకి అని చెప్తున్నారు. సో బాలినేని భవిష్యత్తు ఏంటి, రాజకీయ భవిష్యత్తు, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఏ పార్టీ వాళ్ళు ఆయన్ని చేరదీస్తారు అని ఆలోచిస్తే ఆయనకి ఆల్రెడీ Pawan Kalyan తో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అంటే సాన్నిహిత్యం ఎక్కువే ఉంది కాబట్టి జనసేనకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఒకటి. రెండోది మరి ప్రజలు కూడా అంగీకరించాలి. ఇప్పుడు పార్టీ పరంగా ఆయన బయటకు వచ్చినప్పుడు కేడర్లో మరి లుకలుకలు రాకుండా ఉండాలి. తర్వాత ఒంగోలు ప్రజానీకం ఏమనుకుంటారు అంటే వైసీపీ అంటే ఇప్పుడు ఇష్టం లేదు వాళ్ళకి అనేది మనకు తెలిసింది కాబట్టి ఈయన నిర్ణయాన్ని హర్షించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రెండోది ఏంటంటే ఈయన జనసేనకి వెళ్తే తెలుగుదేశం ఒప్పుకుంటుందా? కాకపోతే తెలుగుదేశానికి జనసేనకి అంటే వాళ్ళ మధ్య పొత్తున్నప్పటికీ పార్టీ పరంగా వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా ఏ వ్యక్తులను ఆహ్వానించినా ఒక పార్టీకి ఇంకో పార్టీకి సంబంధం ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళ పార్టీ పరంగా వీళ్ళకి ఏ నిర్ణయాలు ఉంటాయో వాళ్ళ విధి విధానాలను బట్టి వాళ్ళు చేసుకుంటారు. అంటే పార్టీ ఎజెండా ఏంటి, వీళ్ళని తీసుకొచ్చా తీసుకోకూడదా అనేది వాళ్ళ పార్టీ అధిష్టానం నిర్ణయించుకుంటుంది. కాబట్టి ఇప్పుడు జనసేనలోకి వెళ్ళటం వల్ల ఈయనకి అడ్వాంటేజ్ ఏముంటుంది? నిన్నటి వరకు జనసేనను అందరూ తిట్టారు, Janasena waste, Pawan Kalyan waste, zero అన్నట్టుగా మాట్లాడారు. ఆ జీరో అనేది ఇవాళ ఎవరికి వర్తిస్తోంది?
జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డికి. జీరో రెడ్డి అయిపోయాడు కదా, 11 మంది ఉన్నా కూడా లేనట్టే లెక్క.
లేనట్టే.
సో అందుకని ఇంకొకటి ఏమైంది, 100% స్ట్రైక్ రేట్ తెచ్చుకున్నాడు ఎవరు? Pawan Kalyan. ఎవరు ఊహించలేదు. 21 సీట్లు అంటే మీకు 100 సీట్లు వచ్చినా కూడా ఇచ్చినా కూడా 100 సీట్లు వచ్చేవి, 75 ఇచ్చినా 75 వచ్చి ఉండేవి. కాకపోతే ఏంటంటే పొత్తులో భాగంగా ఆయన కొంచెం ధైర్యం చేయలేదు, అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారికి వదిలేశాడు ఆయన. అలాగనేమి చంద్రబాబు నాయుడు తక్కువ చేయలేదు, ఇంకా చాలా నెత్తిన పెట్టుకుంటున్నాడు ఆయన ఇప్పటికి కూడా. ఈవెన్ లోకేష్ కూడా Pawan Kalyan గారికి చాలా గౌరవం ఇస్తున్నాడు, వాళ్ళకి ఆయన పార్టీలో చాలా సముచిత స్థానం ఇస్తున్నారు చెప్పాలంటే. ఇంకొకటి, ఇప్పుడు జనసేనలో చేరటం వల్ల బాలినేనికి కొంతవరకు అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఆయన చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ జనసేనలోకి వస్తే 5 ఏళ్ళు నియోజకవర్గంలో తను కామ్గా తన పని తను చేసుకోవాలి, అగ్రెసివ్గా ఉండకుండా. సరే జరిగిన తప్పిదాలు జరిగిపోయాయి, but I have to follow my party ఇది అని చెప్పి పార్టీ పరంగా ఆయన ఏ రకంగా తను సేవ చేయగలడు, లేదు నియోజకవర్గ ప్రజలకు ఏ రకంగా సహాయం చేయగలడు అని ఆలోచించుకుని చేశారనుకోండి, 2029లో సీట్ ఇవ్వాలా వద్దా అనేది అప్పుడు Pawan Kalyan ఆలోచిస్తాడు, అంతే కదా. కాబట్టి ఇప్పుడు బాలినేని తన్ని తను మలుచుకోవాలి ఒకటి. రెండోది, ఇప్పుడు ఏ రకంగా చూసుకున్నా కూడా జనసేనకు వచ్చే నష్టము లేదు, లాభము లేదు. తీసుకోవటం వల్ల ఇంకా కొద్దో గొప్ప బాలినేనికే లాభం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే బాలినేని ఒకవేళ బెదిరించడానికి ఇలా చేస్తున్నాడా ఎవరిని, జగన్మోహన్ రెడ్డిని, అది కూడా మనం చూడాలి. అంటే ఏదైనా ఆశించి జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోబోతున్నాడు లండన్కి, ఇప్పుడు పూచీకత్తు 20,000 ఇస్తాడా కోర్టుకు వెళ్ళి, ఇస్తే కానీ ఆయనకి లండన్ వెళ్ళటానికి అవకాశం రాదు. కాబట్టి ఒకవేళ వెళ్ళి ఇస్తే వెళ్ళిపోతే 5 ఏళ్ళు వెనక్కి రాడా, 5 ఏళ్ళు వెనక్కి రాకపోతే పార్టీ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుని చేయిస్తూ ఉండి ఉండొచ్చు. లేదు మీరు వెళ్ళకండి లండను, మీరు వెనక్కి వచ్చేయండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి వినలేదా, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఇలా ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవటం అనేది జగన్మోహన్ రెడ్డికే నష్టం. ఆ పోతే పొండి నాకేంటి అంటే ఎవరికి నష్టం అమ్మా?
ఆ పార్టీకి ఆయనకే
ఆయనకే నష్టం కదా. సో దీనివల్ల నష్టపోయేది ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి. డబ్బుంది కదా అని అహంకారంతో ఉండి నా అంతటి వాడు లేడు నేనే అన్నీ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో పార్టీ కాదు కదా, ప్రజలు కూడా పట్టించుకునే పరిస్థితి ఉంటుంది.
Thank you ma'am.